ఇందిరమ్మ ఇల్లు వస్తుందని కలలో కూడా అనుకోలేదు. పది నుండి పదహైదు సంవత్సరాల నుంచి గుడిసెలు, రేకుల షెడ్లలోనే ఉంటున్నాం. పిల్లలు పెద్ద అవుతున్నారు, సరిపోవడం లేదు. ఉన్న దాంట్లోనే సర్దుకుంటున్నాం. ఎన్నో ఏండ్ల నుంచి కిరాయి ఇంట్లో ఉంటున్నాం. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాక మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. స్లాబ్ వేసుకున్నాం. నాలుగు లక్షల రూపాయలు ఇచ్చారు. కొద్ది రోజుల్లో ఇంటి పనులు పూర్తి చేసుకుంటాం. మా గృహప్రవేశానికి సీఎం రేవంత్ రెడ్డి సార్ని తీసుకుని మీరు రావాలి సార్. మీరు వస్తే జొన్న రొట్టెలు పెడతాం, యాటను కూడా కోస్తాం. రేవంత్ రెడ్డి సార్ మీరందరూ తినే సన్న బియ్యం మాకు కూడా ఇస్తుండు. ఆ బియ్యంతో భోజనం పెడతాం. ఇది రాష్ట్రంలోని ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల మనోగతం. సోమవారం నాడు సచివాలయంలోని తన కార్యాలయం నుంచి ఇందిరమ్మ లబ్ధిదారులతో రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గంటన్నర పాటు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా మాట్లాడారు. పేదవాడి సొంతింటి కలను సాకారం చేయాలన్న లక్ష్యంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణ పనులు చురుకుగా సాగుతున్నాయని, త్వరలో గృహప్రవేశాలు కూడా చేసుకుంటారని, పేదింటి ఆడపడుచుల ఆహ్వానాన్ని స్వీకరించి వీలైన చోట్ల గృహప్రవేశానికి వెళ్తారని రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ఈ నెల పంతొమ్మిదవ తేదీ నుంచి ఈ వారానికి సంబంధించి లబ్ధిదారులకు పద్నాలుగు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలను ఈ సందర్భంగా విడుదల చేశారు. ఈ ఇందిరమ్మ ఇండ్ల పథకానికి సంబంధించి పైలట్ ప్రాజెక్ట్ కింద నలభై ఏడు వేల మూడు వందల ముప్పై ఐదు ఇండ్లు మంజూరు చేయగా, ఇప్పటి వరకు ఇందులో ఏడు వేల ఎనిమిది వందల ఇరవై నాలుగు ఇండ్లు బేస్మెంట్, ఎనిమిది వందల తొంభై ఐదు ఇండ్లు గోడల నిర్మాణం వరకు, మరో అరవై నాలుగు ఇండ్లు స్లాబ్ల వరకు పూర్తయ్యాయని తెలిపారు. గత ప్రభుత్వం చేసిన ఆర్థిక విధ్వంసం వల్ల రాష్ట్ర ప్రభుత్వానికి ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా పేదవానికి ఇచ్చిన మాట ప్రకారం తల తాకట్టు పెట్టైనా సరే ప్రతి సోమవారం లబ్ధిదారులకు నిధులను విడుదల చేసి తీరుతామన్నారు. ఒక్కరోజు కూడా ఇందిరమ్మ లబ్ధిదారులు నిధుల కోసం ఎదురు చూడకుండా నేరుగా వారి బ్యాంకు ఖాతాలోనే జమ చేస్తాం అన్నారు. రాష్ట్రంలో ఇంతవరకు బేస్మెంట్ పూర్తి అయిన ఐదు వేల ఆరు వందల ఎనభై రెండు ఇండ్లకు లక్ష రూపాయల చొప్పున యాభై ఆరు పాయింట్ ఎనభై రెండు కోట్లు, గోడలు పూర్తి అయిన నాలుగు వందల తొంభై ఏడు ఇండ్లకు రెండు లక్షల రూపాయల చొప్పున తొమ్మిది పాయింట్ తొంభై నాలుగు కోట్లు, స్లాబ్ పూర్తి అయిన ముప్పై మూడు ఇండ్లకు నాలుగు లక్షల చొప్పున ఒకటి పాయింట్ ముప్పై రెండు కోట్లు విడుదల చేశామన్నారు. మొత్తంగా ఇప్పటి వరకు ఇందిరమ్మ ఇండ్ల కోసం అరవై ఎనిమిది పాయింట్ ఎనిమిది కోట్లు అందజేశామని తెలిపారు.
గత సోమవారం మే పంతొమ్మిది తేదీ నాటికి బేస్మెంట్ పూర్తి అయిన ఐదు వేల ఒక వంద నలభై ఇండ్లకు యాభై ఒకటి పాయింట్ నలభై కోట్లు అందజేశామని, ఈ రోజున ఒక వెయ్యి డెబ్బై రెండు ఇండ్లకు పది పాయింట్ డెబ్బై రెండు కోట్లు విడుదల చేశామన్నారు. దీంతో ఇంతవరకు బేస్మెంట్ పూర్తి అయిన ఆరు వేల రెండు వందల పన్నెండు ఇండ్లకు అరవై రెండు పాయింట్ పన్నెండు కోట్ల రూపాయలను లబ్ధిదారులకు అందజేశామన్నారు. గోడలు పూర్తి అయిన ఇండ్లకు సంబంధించి గత సోమవారం వరకు రెండు వందల ఇరవై నాలుగు ఇండ్లకు రెండు పాయింట్ ఇరవై నాలుగు కోట్లు విడుదల చేయగా, ఈరోజు మూడు వందల ఆరు ఇండ్లకు మూడు పాయింట్ ఆరు కోట్లు విడుదల చేశామన్నారు. స్లాబులు పూర్తి అయిన ముప్పై మూడు ఇండ్లకు ఈ రోజున అరవై ఆరు కోట్లు విడుదల చేశామని తెలిపారు. ఇందిరమ్మ గృహాల నిర్మాణంలో ప్రభుత్వం యొక్క పర్యవేక్షణ ఉంటుందే తప్ప నిర్మాణ బాధ్యతలను ప్రభుత్వం చేపట్టడం లేదు. లబ్ధిదారులు తమ స్థలానికి అనుగుణంగా తమకు ఇష్టమైన రీతిలో నాలుగు వందల చదరపు అడుగులకు తగ్గకుండా ఆరు వందల చదరపు అడుగు అడుగులకు మించకుండా నిర్మించుకునే సౌలభ్యాన్ని కల్పించడం జరిగిందన్నారు. రాష్ట్రంలో దాదాపు రెండు వందల యాభై మండలాల్లో ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం జరుగుతోందని, లబ్ధిదారులకు ఇంజనీర్లు నిర్మాణ పనుల్లో తగు సహకారాన్ని అందించాలని, వర్షాకాలంలో ఇబ్బంది పడకుండా లబ్ధిదారులను ప్రోత్సహించాలని మంత్రి పొంగులేటి సూచించారు.